కళ్ళతో చూసిన ఆకర్షణీయమైనవన్నీ క్షణికమేగా. పువ్వులను చూడండి ఎంత అందంగా ఉంటాయో, ఎంత ఆకర్షిస్తాయో, కానీ వన్ డే లైఫ్, ఒక్కరోజే జీవితం. మరుసటి రోజు నువ్వు చూస్తే మాడిపోయింది. అందంగా కనపడేవన్నీ క్షణికమైనవి, కళ్ళ కనపడేవన్నీ క్షణికమే. కానీ ఆ క్షణికమైనవే శాశ్వతమైనవని భ్రమ పుట్టించి పోగొట్టుకుంటున్నావు పోగొట్టుకుంటున్నావు. అసలు నీ అందం ఎంత అందం, ఈ అందమంతా అడవిగాచిన వెన్నెలైపోతుంది. నువ్వు నీతి పరిశుద్ధత అనుకుంటే ఎట్లా, నీతి నిజాయితీ అనుకుంటే ఎట్లా, ఇంత అందం, అసలు నీ అందం, అసలు నీ అందం నాకుంటే అసలు ఊరినే అట్లా గడగడలాడిస్తా అనేవాళ్ళు కూడా నీ పక్కన ఉంటారు. అంటే ఏమన్నా తెలుసా, ఇంత అందం పెట్టుకుని నువ్వు ఎట్లా ఇంటూ ఇట్లా ఉంటావు, ఎట్లా ఉంటావు, పాపం చెయ్యి, పాపం చెయ్యి, అప్పుడు అందానికి న్యాయం జరిగిద్ది. పాపం కొంతమంది దిగులేసుకుంటారు, నిజంగా నా అందమంతా ఇదైపోతుంది, నేను లోకాన్ని ఏం అనుభవించలేకపోతున్నాను, ఆ అమ్మాయి నయం ఇప్పటికి ముగ్గురిని మార్చింది, నా బ్రతికింద మరీ వాడు నయం ఏడెనిమిది మందిని మార్చాడు. నేను హృదయాల లోపల సంగతులు బయటేసి మాట్లాడతా, అందరు కాదు కొందరు. మళ్ళీ అందరూ అంటే మీకు మండిద్ది, అందుకని చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం. ముగ్గురిని మార్చాల్సిన అవసరంలా, నలుగురిని మార్చాల్సిన అవసరంలా, ఏడుగురిని మార్చాల్సిన అవసరంలా, దేవుడు నిన్ను ఆశీర్వదించినటువంటి వ్యక్తి ఒక్కరు చాలు. నీకు సాయం చేయటానికి, నీ బాధలో సాధలో పాలు పంపులు పంచుకోవటానికి నమ్మకమైన ఒక వ్యక్తి చాలు. ఒక్క భార్య, ఒక్క భర్త. తల్లి, ఇది దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం. కానీ సైతాన్ అంటాడు, ఇంత అందం, ఇంత గ్లామర్, అబ్బో నీ గ్లామర్ నాకుంటేనా అసలు బజారు గడగడగడలాడైపోయేది, గడగడగడలాడైపోయేది. మరి గడగడలాడేది కాబట్టి నిన్ను అట్ట అట్ట తయారు చేశాడు నిన్ను డాంబర్ డబ్బాలాగా. దేవునికి స్తోత్రం. కొంతమంది తయారవుతారండి జీవపు డంబాని, అంటే క్షణిక ఆనందాలకు పరిగెత్తమ్మా, క్షణిక ఆనందాలకు పరిగెత్తయ్యా. ఏమిటి నాయన అది స్థిరమా? చెప్పండి, మీరేం కోరతారు? నాకు జీవపు డంబాలు, క్షణిక ఆనందాలు, నేత్రాశ పాపాలు, జీవపు డంబాలు, నా పొట్ట, నా శరీరాశలు తెలియనప్పుడు వాటి కోసం వెంపర్లాడాను, వాటిని పొందలేదని ఫీల్ అయ్యాను, పొందడానికి పరితపం. ఎక్కువ శాతం ఆత్మహత్యలు ఎందుకు జరిగినాయో తెలుసా? మాట అన్నారని. జీవపు డంబం కోసమే జరిగినాయి. నన్ను అంటారా, నన్ను అంటారా, అయ్యయ్యో నా కిరీటం కింద పడిపోయింది, ఇంకెట్ట పైకెత్తేది, ఇక నేను బతకను, ఇంక నేను బతకను, నేను బతకను. ఊర్లో నలుగురు నన్ను నాలుగు మాటలు అన్నారు, అప్పులు అయిపోయినాయి, అప్పులు ఇచ్చిన వాళ్ళు నన్ను తలా ఒక మాట అంటున్నారు, నేను ఎట్ట బతికేది, నేను ఎట్ట బతికేది. మరి అప్పులు ఎందుకు చేశావు?
అప్పులు చేసే కదా మాట పడుతున్నావు. అందుకే అప్పులు చేశాను కర్మగాలి, తీర్చలేకపోతున్నాను కాబట్టి చచ్చిపోతాను. ఆ రైట్, చచ్చిపో. అప్పుడు అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ కలిసి పుణ్యాత్ముడు, పుణ్యాత్మురాలు, మహానుభావుడు, మహాతల్లి, ఎంత గొప్పోళ్ళు అంటే మా పిల్లల నోటికాడి తీసుకొని శుభ్రంగా అనుభవించి చచ్చారు, మా ఉసురు తగిలే చచ్చారు, ఊరేసుకొని చచ్చారు, అట్ట చచ్చారు, ఇట్ట చచ్చారని సచ్చినా కూడా నిన్ను ఉయ్యకుండా మాత్రం ఉండరు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ చెప్తున్నాను నేను, అప్పులైనాయని మాట అంటున్నారు, ఇంకొకటి అయిందని మాట అంటున్నారు అంటే నువ్వు దేవుడిని ఎరక్క ముందు నువ్వు ఏదో కృంగిపోయావు, భయపడ్డావు, తెలియదు కాబట్టి ఇప్పుడు తెలిసింది యేసయ్య నీకున్నాడని. ఇక చావాలి అన్న ఆలోచన పక్కన పెట్టేయి, పనికిమాలిన ఆలోచన అది, సైతాన్ ఆలోచన. బ్రతుకు పోరాడి గెలవాలి. ఇంతకుముందు నువ్వు ఒంటరివి, ఇప్పుడు దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఏదో ఒక దారి నీకు చూపిస్తాడు. సరే, ఇచ్చిన వాళ్ళు ఒక మాట అంటాం, మరి తప్పు కాదుగా, పాపం వాడు ఇచ్చాడు కదా, ఏదో పైకి నిన్ను గాయపరచాలని అంటాడు. కానీ ఒక రకంగా చెప్పాలంటే ముష్టిబతికి ఆ వ్యక్తిది. తీసుకున్నప్పుడు ఎవరి చేయి కింద ఉంది, ఎవరి చేయి పైన ఉందండి? అప్పు తీసుకున్నప్పుడు ఇచ్చినోడు చెయ్యి, తీసుకున్నోడిది కదా. ఇప్పుడు అప్పు తిరిగి ఇచ్చేటప్పుడు ఎవరి చేయి కింద ఉంటుంది, ఎవరి చేయి పైన ఉంటుంది? ఇప్పుడు పైన ఉంది ఎవరు? నువ్వే.